ఎన్నో హామీలు గుప్పించడంతో ప్రజలు నమ్మి కూటమికి అవకాశం ఇచ్చారని, ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేయాలని జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా పేర్కొన్నారు. కాదు కూడదని తప్పులు చేస్తూ పోతే లెక్కిస్తామని, తప్పుల లెక్క దాటితే రోడ్డెక్కుతామని స్పష్టం చేశారు. రాజానగరం నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం దివాన్ చెరువు ఎంఎఫ్ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ కార్యక్రమంలో Jakkampudi Raja, Rajamahendravaram parliament incharge Guduri Srinivas, YCP CGC సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి తదితరులు కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. రాజా మాట్లాడుతూ ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇస్తామని, 50 ఏళ్లు నిండిన బీసీ సోదరులకు పెన్షన్ ఇస్తామని, రైతన్నకు రైతు భరోసా 20,000 రూపాయలకు పెంచనున్నట్లు, ఎంతమంది పిల్లలున్నా అమ్మఒడి ఇస్తామని చెప్పారని, కూటమి హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. అలాగే రాజానగరం నియోజకవర్గంలో కూడా మాటలు కోటలు దాటించారని, ఎన్నో పెద్ద పెద్ద హామీలు ఇచ్చారన్నారు. వీటన్నిటినీ నెరవేర్చాలని డిమాండ్ చేశారు. గూడూరి మాట్లాడుతూ రాజకీయాల్లో గెలుపు ఓటములను సమానంగా తీసుకోవాలని, మనకి 40% ఓటింగ్ వచ్చిందని, అన్ని కులాలు అన్ని వర్గాలు ఓట్లు వేశాయని ఆయన విశ్లేషించారు. విజయలక్ష్మి మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గంలో ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా జక్కంపూడి కుటుంబం అండగా ఉంటుందని స్పష్టం చేశారు. అధికార పార్టీ వేధింపులకు పాల్పడితే సహించబోమన్నారు. కార్యకర్తలపై ఎలాంటి కేసులు పెట్టినా సమిష్టిగా ఎదుర్కోవాలన్నారు.
అయితే కష్టాలైనా లేక ఇబ్బందులైనా ఎప్పుడూ ఒకే మాదిరిగా ఉండవు. ఏదో ఒక రోజు దేవుడు మనల్ని చూస్తాడు అనేటువంటి నమ్మకంతోనే ఎప్పుడూ కూడా అడుగులు వేశాం. నా తండ్రి కానీ నా తల్లి కానీ మా ముగ్గురు పిల్లల్ని కూడా ఏ రోజు కూడా అధికారం అనేటువంటిది మనకి శాశ్వతం కాదు, పదవులు అనేవి తాత్కాలికం మాత్రమే అనేటువంటిదే అనుక్షణం ప్రతి అడుగులోని ప్రతి నిర్ణయంలోని మాలో నూరిపోస్తూనే వచ్చారు. అందుకే ఎప్పుడూ కూడా పదవులు అనేవి వచ్చినప్పుడు విర్రవేగలేదు. ఇష్టానుసారంగా ఎలా పడితే అలాగా వాటిని ఉపయోగించి దుర్వినియోగం అనేది చేయలేదు. భారతదేశానికి రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బహుశా యావత్ ప్రపంచ దేశాల్లోనే అరుదైనటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు.
ప్రపంచంలో ఏ దేశానికి కూడా లేనటువంటి ఒక గొప్ప రాజ్యాంగానికి శ్రీకారం చుట్టారు. అటువంటి అంబేద్కర్ గారే భారతదేశంలో ఎన్నికల్లో ఆయన కూడా పోటీ చేసి ఓడిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి వ్యక్తితో మనం పోలిస్తే బహుశా ఆయన కాలి గోటికి కూడా మనం సరిపోము అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం.
రాజకీయాల్లో గెలుపోటములు అనేవి సహజం, దాన్ని మనం సమదృష్టితో తీసుకోవాలి. గెలుపుకి 100 కారణాలు ఉంటాయి, ఓడిపోవడానికి కూడా 100 కారణాలు ఉంటాయి. ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రజల అభిప్రాయం ఏంటంటే ఆ కులం వాళ్ళు వేయలేదు, ఈ ఉద్యోగస్తులు వేయలేదు ఇలా అనుకుంటారు. ఇదంతా కూడా తప్పేది. ఎందుకంటే మనకి 40% ఓట్లు వచ్చాయి. అంటే మనకి అన్ని కులాల వారు వేశారు, అంత ఉద్యోగస్తులు వేశారు. మనకి ఎవరు ఓటు వేయలేదనే అబద్ధ ప్రభావం కానీ డీలా పడిపోవడం కానీ చేయలేదు. ఎందుకంటే మనకు అందరికీ వేస్తేనే 40% వచ్చింది. అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి మనకన్నా ఒక 5% మాత్రమే ఎక్కువ వచ్చింది, అంటే 45% వచ్చింది. గత ఎన్నికల్లో మనకి 50% వచ్చింది, అంటే తెలుగుదేశం కన్నా 10% ఎక్కువ వచ్చింది. సో మనకి స్ట్రాంగ్ మనకి హోల్డ్ ఉంది స్టేట్లో. ఇక్కడ మేము అందరినీ చూస్తుంటే కూడా మళ్ళా 25 రోజుల్లోనే అధికారంలోకి వచ్చామన్నంత ఆనందం కలిగింది నాకు.
తయారు చేస్తుందో ఆ రకంగా ఈ రాజధాని నియోజకవర్గంలో ప్రజలకు ఏ కష్టం చూడకుండా రాకుండా చూసుకునేటటువంటి బాధ్యత ఖచ్చితంగా మీ జక్కంపూడి కుటుంబం తీసుకుంటుందని చెప్పేసి ఎవరైతే గ్రాఫిక్స్ ఇవే అని చెప్తున్నారో, నేను రాజా సౌమ్యుడిగా దేనికి ముందుకు రాడు, కంగారు పడ్డు, ఎవరితోటి గొడవలు పడ్డానికి ఇష్టపడ్డు, ఎవడైనా గమని తనకి ద్రోహం చేస్తున్నా కూడా కొంచెం ఓర్చుకుని చూద్దామని చెప్పేసి ఆలోచన మనకి. కానీ నా మనస్తత్వం అది కాదు. ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే మనోడు వాళ్ళు అక్కడ మాత్రం ఖచ్చితంగా బయటికి తీసుకురావడం.